అంతులేని అభిమానానికి ఆకాశమే హద్దుగా కనిపించే విధంగా శోభన్ బాబు ఫ్యాన్స్ ఉంటారని చాలామంది తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే ఇతర హీరోల ఫ్యాన్స్ రోడ్డెక్కి చొక్కాలు చింపుకుని నానా హడావుడి చేస్తారు, కానీ శోభన్ బాబు ఫ్యాన్స్ అలా కాదు. ఆయన మరణించినా ఆయన మా గుండెల్లోనే ఇంకా ఉన్నారు, ఆయన జీవించే ఉన్నారు కళాకారుడు కాబట్టి అని నిజంగా ప్రత్యక్షంగా కనిపిస్తుంది అనడానికి నిదర్శనం తూర్పుగోదావరి జిల్లా దామిరెడ్డిపల్లికి చెందిన annamdevula annavaram గారి నిదర్శనం. హార్లిక్స్ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఆ తర్వాత ఎల్ఐసి ఏజెంట్గా ఉంటూ ఈ గ్రామంలో చేదోడు వాదోడుగా అందరితో కలిసిమెలిసి జీవించే అన్నవరం గారిలో అనేక క్వాలిటీస్ ఉన్నాయి. ఆయన శోభన్ బాబు అభిమానిగానే తన జీవితాన్ని ప్రారంభించినప్పటికీ అనేక విశేషాలు ఉన్నాయి. వాళ్ళ ఇల్లంతా శోభన్ బాబు, ఊళ్ళంతా శోభన్ బాబు అన్న రీతిలో ఉన్న ఆయనతో ఈరోజు చిట్ చాట్ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ, అన్నవరం గారు, ఎందుకు మీకు శోభన్ బాబు గారు అంటే అంత అభిమానం? ఎప్పటి నుంచి మీకు ప్రారంభమైంది?
ముందుగా మా ఇంటికి విచ్చేసిన శోభన్ బాబు అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు ఊహ తెలిసిన కాడి నుంచి మా అమ్మమ్మ గారితో చొప్పల్లి అనే గ్రామం, మా అమ్మగారు అది సినిమాలకి తీసుకెళ్ళి రెండెడ్ల బండి మీద వెళ్ళేవాళ్ళం. అప్పట్లో నేను చూసిన శోభన్ బాబు సినిమా జీవన తరంగాలు. ఆ సినిమాలో శోభన్ బాబు గారు వైర్ మార్క్ కదా ఎవరో అవన్నీ గుర్తొచ్చి నాకు. బండి మీద వస్తుంటే మళ్ళీ శోభన్ బాబు గురించే చెప్పేవారు మా తల్లిదండ్రులు రిటర్న్ వచ్చేటప్పుడు. అలాగలాగా నాకు ఏంటో తర్వాత సినిమాలు చూడడం, అందరి సినిమాలు చూసేవాడిని కానీ ఈయన సినిమాలు అంటే నాకు ఎంతో ఆకర్షణగా ఉండి, ఒక సబ్జెక్ట్గా ఉండి, ఒక హుందాతనం ఉండి ఆయన పాత్రలో ఎప్పుడూ కూడా నెగిటివ్ పాత్రలు అన్నది ఆయన యాక్ట్ చేయలేదని నేను అనుకుంటున్నాను. కానీ 1959 నుంచి 96 దాకా 37 సంవత్సరాలు ఆయన సినీ చరిత్ర ఒకసారి మీరు అందరూ చూస్తే డ్యాన్స్లా మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని చెప్పుకుంటారు కానీ నిజమైన డ్యాన్సర్ ఈయన, అద్భుతమైన డ్యాన్సర్. ఒకసారి మీరు పరిశీలించండి ఎంత బాగా నటించారో, ఎంత బాగా డ్యాన్స్, అంత కంపోజింగ్, ఎంత ఆహ్లాద స్టెప్స్ ఆయన వేసినట్టు ఇంకా ఎవరు వేయరేమో అనిపించదు. ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకే తెలుస్తుంది. ఇతర అభిమానులు, హీరో అభిమానులు కూడా ఒకసారి చూడండి ఎంత చక్కని డ్యాన్సులు అయినా ఆయన వేసిన స్టెప్స్ వేరే హీరో వేయాలంటే కొంచెం కష్టం అనిపించదు నాకు. అలాంటి హీరో అభిమానులు అయినందుకు మాకు చాలా
అభిమానించడం వేరు, అంతులేని అభిమానం చూపిస్తూ ఒళ్ళంతా అభిమానమే కాదు ఇల్లంతా అభిమానం అన్నట్టు మీరు ఎలా మార్చుకోగలిగారు అసలు?
ఎలా మార్చుకారంటే ఇంకా మాకు బ్లడ్లో ఆయన ఒక బ్లడ్ కోరితే ఆయన రూపమే కనపడుద్ది. ఇంకా ఆయన అంటే మాకు ప్రాణం, మా తల్లిదండ్రులు. ఆయన ఇంకోటి ఏంటంటే మమ్మల్ని మా చుట్టూ తిరగొద్దు మీరు, మీ తల్లిదండ్రులే నిజమైన హీరో హీరోయిన్లు. మదర్ తెరిసా మన దేశానికి హీరోయిన్, మహాత్మా గాంధీ మన దేశానికి హీరో, వాళ్ళని ప్రేమించండి, మేము కాదు. మా చుట్టూ తిరిగి మీరు డబ్బులు వృధా చేసుకోకండి, మేము మా దగ్గరకు వస్తారు మీరు మద్రాసు, తీరా మేము ఉండం అక్కడ, మీ డబ్బులు మీ కాలాన్ని వృధా చేసుకుంటున్నారు, మా కోసం మీరు వ్యయప్రయాసలు చేసి మీ డబ్బును పాడు చేసుకోకుండా మీ జీవితాన్ని పణంగా పెట్టుకోవద్దు. మేము మీలాంటి మనుషులమే, మీకు నిజమైన తల్లిదండ్రులు మీ హీరో మీ నాన్నగారు, మీ తల్లి నిజమైన హీరోయిన్, వాళ్ళని ప్రేమించండి తప్ప మా చుట్టూ తిరిగి మీ కాలాన్ని డబ్బుని వృధా చేసుకోకుండా అలాంటి వ్యక్తి నాకు ఎవరూ కనబడలేదు. ఏ హీరోలు కూడా నేను అలాంటి మాటలు వినలేదు. ప్లస్ భూమిని కొనుక్కోమన్న మహానుభావుడు ఈయనే. మనందరికీ ఆదర్శమే కదా. భూమి ఎంత అద్భుతంగా ఈవేళ రేట్లు పెరిగిపోయినాయి మీ అందరికీ తెలుసు. ఆ సలహా ఇచ్చింది మా మహానుభావుడు. ఏమి ఇచ్చి రుణం తీసుకుంటామని ఆయనకి ఎన్నో మనం చెయ్యాలి, ఆయన గురించి జనాలకు కూడా తెలియాలి. ఇంకా మా మనవడు కూడా ఆయన పేరే పెట్టుకున్నాం శోభన్.
అదే ఇప్పుడు అంతా మనవడికి శోభన్ బాబు పేరు పెట్టారు. ఊర్లో ఏమైనా దాన ధర్మ కార్యక్రమాలు చేస్తే కనుక మీ మనవడు శోభన్తో తీసుకెళ్ళి ఆ కార్యక్రమాలు చేస్తున్నారు. మీ ఊర్లో ఒక ఆలయానికి సంబంధించి కూడా, రామాలయానికి సంబంధించి ఇక్కడ 30,000 రూపాయలు డొనేట్ చేశారు. రీసెంట్గా నర్సిపూడిలో కూడా ఒక 50,000 మీ మనవడు శోభన్తో తీసుకెళ్ళి దానం ఇప్పించారు. అక్కడ కూడా రామాలయానికి చేశారు. ఈ రామాలయానికి శోభన్ బాబుకి లింక్ ఏంటి?
ఇంకా శోభన్ బాబుకి రామునికి లింక్ అంటే ఆయన సంపూర్ణ రామాయణంలో రాముని పాత్ర అఖండంగా విజయం సాధించిందండి. 12 కేంద్రాలు అప్పుడు 100 డేస్ ఆడినాయి ఆ రోజుల్లో. లవకుశ తర్వాత సంపూర్ణ రామాయణ సినిమాకే బండ్లు కట్టుకుని వెళ్ళే అనే పేపర్లో కదా వచ్చేది. మరి అంత అద్భుతంగా నటించాడు ఆయన. శోభన్ బాబు పాత్ర ఆయనకి ఆ భగవంతుడు ఇచ్చిన గిఫ్టే కదా. మరి ఎంతోమంది హీరోలు ఉన్నారు, హీరోకి ఒకటి ఆ శోభన్ బాబుకే మరి నటించడానికి వచ్చిందంటే ఆ రాముడి ఆశీస్సుల వల్లే ఆయనకు ఆ పాత్ర వచ్చింది. ఎంత అద్భుతంగా నటించాడు ఆయన.
అన్ని భాషల్లో కలిపి 5 కోట్లు రిలీజ్, 5 కోట్లు వసూలైంది.
సరే, 5 కోట్లు వసూలు అయిందని మా అభిమాని గారు చెప్తున్నారు. మరి ఆ రోజుల్లో 5 కోట్లు అంటే మరి చాలా అద్భుతమే కదా. 75 సినిమాలు అఖండ విజయాలు సాధించారు ఆయన.
ఆ రోజుల్లో 100 రూపాయలు ఇప్పుడు 100 రెట్లు 200 రెట్లు పెరిగింది.
అవును సార్. మా ఊరు అమ్మవారికి కూడా ఒక 50,000 ఇచ్చాము పోలేరమ్మ తల్లి గుడికి శోభన్ బాబు పేరునే.
ఓకే, అది మీ శోభన్ బాబు,
ఏదైనా ఇంకా ఆయన పేరు మీద ఇస్తుంటాం మేము.
మీ మనవడి చేతి మీదే.
అవును సార్, అవును సార్. ఆయన శోభన్ బాబు ఆయన పేరు మీద ఇస్తుంటాం సార్ ఏదైనా.
ఆయన పేరు శోభన్ బాబు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రతి గ్రామానికి రామాలయానికి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఒక గ్రామం ఎన్నుకుంటాం, అక్కడ ఒక 50,000 ఇచ్చి. ఇది ఏంటంటే మాకు శోభన్ బాబు పేరు తరతరాలు మారుమోగాలని మా ఆకాంక్ష. మా తలాంతరం కూడా మా బిడ్డలు కూడా అదే కంటిన్యూ చెయ్యాలని మా మనవాళ్ళది నా కోరిక.
ఇంకోటి కూడా తెలిసింది, అంటే మీరు ఇంట్లో ఎవరైనా టీవీ చూస్తే శోభన్ బాబు పాటలు లేకపోతే శోభన్ బాబు సినిమాలు మాత్రమే ఉంచుతారు, లేకపోతే కట్టేయడం అని నిజమేనది?
అవి కరెక్టే సార్.
ఎందుకు అలాగే?
ఏం లేదు సార్, మాకు అసలు బిజీ లైఫ్ మాది. ఒక శోభన్ బాబు ఉందంటే మేము కొంచెం ఉంటాం. ఆయన సినిమా వస్తున్నట్టు మేము ఎక్కడికి కదలము. ఆ సినిమా అయిపోయాక ఇంకా మళ్ళీ వేరే అసలు షార్లు కట్టేసి వెళ్ళిపోతుంటాము. అంత అభిమానం అనేది మాకు. నేను ఎల్ఐసి చేస్తుంటాను, కొంతమంది కస్టమర్లు కూడా చాలామంది లేడీస్ శోభన్ బాబు అభిమానులు ఎంతోమంది నాకు తారసపడుతుంటారు. శోభన్ బాబు అంటే ప్రాణం ఇచ్చే అభిమానులు ఉన్నారు. ఆయనకే దక్కిందేమో. మరి ఇద్దరు హీరోయిన్లు ఉన్నా సరే ఆడవాళ్ళు లైక్ చేస్తారంటే ఏ హీరోకి అది సాధ్యం కాదు. అది శోభన్ బాబు సినిమాలకే చెల్లింది. అది ఇద్దరు
ఇప్పుడు శోభన్ బాబు సినిమా కాకుండా వేరే సినిమా ఇంట్లో చూసినా లేకపోతే ఏదైనా వాళ్ళ ప్రోగ్రామ్ చూస్తుంటే కట్టేస్తున్న వాళ్ళు మీతో దెబ్బలాడతారా?
ఏంటి సార్?
శోభన్ బాబు సినిమా కాకుండా వేరే సినిమా చూస్తున్నారు ఇంట్లో. మీరు వచ్చారు, రాగానే శోభన్ బాబు సినిమా లేదని కట్టేశారు.
శోభన్ బాబు సినిమాలు చూస్తున్నప్పుడు ఎవరు కట్టరు సార్.
శోభన్ బాబు సినిమా కాకుండా వేరే సినిమా అయితే
నేను కట్టింది వాళ్ళని డిస్టర్బ్ చేయను కదా, నేను చూడను కానీ వాళ్ళ ఇష్టం అది.
ఓకే,
వాళ్ళు చూసుకున్నారంటే మనం ఏం చేయలేం కదా. కానీ ఛానల్ నేను ఉన్నప్పుడు మాత్రం వేరే ఛానల్, ఆయన ఛానల్లో చూడాలి.
మీరు ఛానల్ మార్చేస్తారా? ఆయన ఛానల్ చూడాలి. ఓకే.
ఒక వేరే అసెంబుల్ సార్. ఇంకా ఎవరు ఎంత సీరియల్ వచ్చినా ఏమొచ్చినా శోభన్ బాబు సినిమా తర్వాతే మాకు ఆడ ఒకవేళ శోభన్ బాబు సినిమా అంటే మా మిస్సెస్ కూడా లైక్ పెట్టే కదా ఇవన్నీ కార్యక్రమాలకి నాకు ప్రోత్సాహం ఇస్తుంది శోభన్ బాబు గారు.
అన్నవరం గారు ఇల్లంతా ఇప్పుడు శోభన్ బాబు సీడీలతో నింపేశారు. సుమారు ఆయన ఎన్ని సినిమాలు యాక్ట్ చేశారు, ఎన్ని సీడీలు సంపాదించగలిగారు మీరు?
231 సినిమా యాక్ట్ చేశారు సార్ ఆయన, 59 నుంచి 96 వరకు. నాకు ఒక 150 సీడీల దాకా నేను గ్యాదరింగ్ చేశాను. ఇంకొక 50 చెయ్యాలి, ఏమో దొరుకుతలేదు సార్. నేను షాప్లోకి వెళ్ళినప్పుడల్లా అడుగుతుంటాను ఏమన్నా వచ్చినాయా వచ్చినాయి అంటే, ఇంకా పాత ఎవరు చూస్తున్నారు సార్ రావడం లేదు అంటున్నారు తప్ప. యూట్యూబ్లో అయ్యి ఇంకా ఒకసారి చెక్ చేస్తుంటారు సార్, అయ్యి వస్తున్నాయి శోభన్ బాబు, ఇంకా అలవాయి ఇంకా రావడం లేదు సార్.
ఇప్పుడు ఇంత అంటే ఇప్పుడు అప్పటికి ఇప్పటికి అంతా సినిమా యుగం అంతా మారిపోయింది. పూర్తిగా హీరోలు కమర్షియల్ మైండ్. ఆ రోజుల్లో ఆయన అభిమానులకి మంచి చెప్పేవారు, మీరు వ్యాపార రంగం మీద దృష్టి పెట్టండి అని చెప్పేవారు, అట్లా చెప్పేవారు. ఈ రోజుల్లో ఆ ఫ్యాన్స్ని తప్పుదారి పట్టించే హీరోలు, పేర్లు అనవసరం కానీ ఆ విధంగా ఉంటున్నారు. మారింది తరం, ఎలా చూడాలి? ఇప్పుడు హీరోల్ని ఫాలో అవడం వల్ల ఎలాంటి నష్టం వచ్చే అవకాశం ఉంది? ఆనాటి హీరోలకి ఉన్న క్వాలిఫికేషన్స్ ఏంటి మీరు గమనించింది?
మరి అందరి హీరోలు కూడా నాకు తెలియదు కానీ శోభన్ బాబు గారు మాత్రం ఒకసారి విజయవాడలో ఏమండి ఆడిషన్ ఫంక్షన్లో అభిమానులు గ్యాదరింగ్ చేస్తే ఆయన అద్భుతమైన మాట చెప్పారు. మా బిడ్డలతో సమానమైన వయసు చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ వీళ్ళు, వాళ్ళు కూడా కోఆపరేట్ చేయండి. నా బిడ్డ వయసు అంటే ఒక 40 ఆ రోజు ఈయనకు ఒక 59 ఆ టైంలో వస్తారు. ఏ హీరో కూడా అలాగ చెప్పరు సార్. ఎందుకంటే పెద్ద వయసు అని చెప్పుకోరు ఏ హీరో కూడా. అలాంటిది ఈయన నాకు చెప్పారంటే ఎంత హృదయం ఉంటే వస్తుంది ఆ మాటలు. నాతో పాటు బిడ్డకే తండ్రితో పోటీ ఏంటి, ఏ బిడ్డ కూడా ఏ తండ్రితో పోటీ పడకూడదు. అలాంటి మహానుభావుడు అండి నిజంగా చెప్పాలంటే. ఈయన గురించి మనం అందరం కూడా కొంచెం చెప్పాలి సార్, సొసైటీకి, ఈ ప్రజలకు కూడా తెలియాలి ఈయన మంచితనాలు అయ్యింది. మరి మేము ఉన్నందుకు మా అభిమానులు అందరం కూడా చాలా అద్భుతమైన అభిమానులు అండి. మామూలు అభిమానులు కదా, ఒక్క క్షణం కూడా కాలు తీరిక లేని అభిమానులు వీళ్ళందరూ కూడా. మా పూడి శ్రీనివాస్ గారు, మా కొనగల కుమార్ గారు, బల్లా శ్రీనివాస్ గారు, అల్లిబాబీ గారు, వీళ్ళందరూ కూడా ఒక క్షణం కూడా తీరిక లేని అభిమానులు ఉన్నారు. ఆయన అదృష్టం. మాకేమో ఆ హీరో దొరకడం మహా అదృష్టం అనుకుంటాం మేము. మా తరతరాలు ఇంకా ఆయనతోటి మా మనవాళ్ళు కూడా రేపొద్దున ఆయన పేరు మీద వెళ్తుంటాయి.
ఇప్పుడు అత్యధిక శాతం సూపర్ హిట్ అయిన సినిమాలు శోభన్ బాబు చాలా ఉన్నాయి. ఫ్లాప్ సినిమాలు కూడా మీరు ఎక్కడ లెక్క చేయకుండా పదే పదే చూస్తారని తెలిసింది, నిజమేనా?
మాకు ఫ్లాప్ అన్నది మా దృష్టిలో ఏది ఉండదు సార్. మా ఆయన నటించారు ఒక కొన్ని కొన్ని సినిమాలు స్టోరీలు అయ్యేదాకా ఫ్లాప్ అయితే, కానీ ఆయన మాత్రం 100కి 100 రూపాయలు న్యాయం చేస్తారు ఏ పాత్ర అయినా సరే.
ఒప్పుకోరు
ఫ్లాప్ ఉందంటే కొంచెం కొన్ని సినిమాలు వేరే హీరోలు సూపర్ హిట్ అయినప్పుడు ఇది కొంచెం తగ్గుతుంది.
మీరు ఒప్పుకోరు.
కానీ మేము మాత్రం ప్రతి సినిమా కూడా టీవీ కాడికి ఇప్పుడు వచ్చామంటే కదలమండి. ఏ సినిమా కూడా జాకీ ఉంది. కొంతమందికి ఆయన ఆసుపత్రి అంటారు, కానీ ఆయన మరి ఆ సినిమా చూస్తే సూపర్గా నవ్వించే కామెడీ టైప్లో ఉంటుంది జాకీ సినిమా కూడా.
ఎన్నిసార్లు కలిసి ఉంటారు శోభన్ బాబు గారిని మీరు?
శోభన్ బాబు గారిని నేను 1979 గోరింటాకులో ఒకసారి చిన్నవాడిని నేను అప్పుడు 79, అప్పటికి మాకు ఇంకా Hero shobhan babu గారు అంటే వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత కార్తీక దేవత షూటింగ్ మా బావగారిదే గంగారావు గారని ఇక్కడ భోజనం చేస్తున్నారు, ఆయన శైల చేశారు కుడి కొండ పట్టుకొని. తర్వాత ఏమంటే ఆవిడ వచ్చిన సినిమా పల్లంకర్ గారు నర్సులు తీశారు. అప్పుడు నేను డైరెక్ట్గా కలిశాను 2 గంటలు. అప్పుడు ఇంకా షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు. శారద గారు నేను శోభన్ బాబు గారు చాలా మంచి సలహా చెప్పారు. అప్పుడు కూడా ఏమైనా ఉంటే కొంత స్థలం కొనుక్కోమ్మా, రేపు పొద్దున్న భవిష్యత్తు బాగుంటుంది. ఆయనకి అవసరం ఏముందని మమ్మల్ని కొనుక్కోమని చెప్పడానికి, కానీ అందరూ బాగుండాలి, కొంత అభిమానులు కూడా కొంచెం పైకి వచ్చి వృద్ధులు వస్తారు పాడు చేయకుండా అంత మంచి సలహాలు ఇచ్చారు సార్ ఆయన.
అందరూ బాగుండాలి.
నిజంగా మా పాలిట నిజంగా దేవుడు ఆయన. మా
సో ఇంకా ఆయనలో ఉన్న మంచి క్వాలిటీస్, క్వాలిఫికేషన్స్ ఏమని మీరు గమనించారు?
గమనించడం అంటే ఆయన పిఏ నాకు ఒకసారి ఏమంటే ఆడిషన్ షూటింగ్లో నరసింహారావు గారు అనుకుంటాను నేను, ఒక 60 మంది నిరుపేదలకైనా ఇల్లులు కట్టించేసి పర్మనెంట్ జాబులు చేశారండి ఆయన. ఆయన గుప్తదానాలు ఎన్నో చేశారు, కానీ చెప్పుకోరు ఆయన. అలాంటి మహానుభావుడు అండి ఆయన. చిన్న పిల్ల నెంబర్ 1 స్టేజ్లో ఉన్నారు కదా, ఒకప్పుడు నెంబర్ 1 హీరో అంటే ఆయనే. పారితోషికం కూడా ఎక్కువ తీసుకున్న Hero shobhan babu గారే కొన్ని సంవత్సరాలు ఎక్కువ హైయెస్ట్ పారితోషికం.
మొన్న వర్ధంతి సభలో కూడా మీరు ఆయన నవ్వు గురించి ఒక కామెంట్ చేశారు. ఎందుకంత ఇష్టపడతారు ఆయన నవ్వు?
మరి చాలా అద్భుతంగా ఉంటుంది కదా సార్ ఆయన.
ఆ నవ్వు, స్మైల్ ఏ హీరోకి లేదంటున్నారు.
చాలా చాలా ఏరిగా లేదు సార్ మాకు అంత అలాగ నవ్వడం అన్నది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, నేనే చెప్పడం కాదు, చూసిన వాళ్ళు మీకే తెలుస్తుంది.
సో అంటే మీరు మీ తరంతో కాకుండా మీ మనవల తరం వరకు శోభన్ బాబుని క్యారీ చేస్తున్నారు.
ఓకే,
వాళ్ళు వాళ్ళు ఎలా తర్వాత
వాళ్ళ తర్వాత కూడా క్యారీ అవుతుంది సార్, అందులో సంభవమే అది. ఎందుకంటే పేరెంట్స్ బిడ్డలకి తాతల పేర్లు పెట్టుకుంటారు. మా శోభన ఉన్నాడు మరి రేపు పొద్దున్న ఆడి మనవడు శోభన పెట్టుకుంటాడు, ఆడి మనవడు శోభన పెట్టుకుంటాడు, ఇవన్నీ కంటిన్యూ అవుతుంది అది. అది ఇంకా మానవులు ఉన్నంతకాలం అలాగా జరుగుతుందని నా ఆశ సార్.
ఎన్ని తరాలు అంటారు?
తర్వాత మరి ఎలాగైతే మనం చెప్పలేం కదా.
అన్నవారు గారు, మీరు ఫైనల్గా ఏంటి లక్ష్యం? శోభన్ అభిమానిగా ఏంటి మీ ఆశయం, ఏంటి లక్ష్యం ఏంటి?
ఆశయం అంటే ఏమి లేదు సార్, అలాంటి మహానుభావుల్ని మనం కొంచెం హైయెస్ట్ చేయాలి సార్, పబ్లిక్ అందరికీ తెలియాలి. ఎంత మంచి సలహా సార్, భూమిని నమ్మండి, భూమి మిమ్మల్ని రక్షించదు అన్నది ఆ సలహా. ఆయన ఎంతోమంది ఏవో చెప్తుంటారు కానీ ఆ సలహా అన్నది అఖండమైన విలువైన సలహా అది. మరి ఎంతోమందికి ఇలా పల్లెటూరులో కూడా ఓ సెంటు భూమి ఉందంటే 6-7 లక్షలు అయిపోతుంది. మరి మహానుభావుడు చూసిన మనల్ని కదా మురళీమోహన్, చంద్రమోహన్, శ్రీహరి వీళ్ళందరూ కూడా మరి ఇప్పటికీ జయసుధ గారు బాధపడుతుంటారు, అయ్యో ఆయన చెప్పిన స్థలం నేను కొనలేకపోయాను, ఇవాళ కోట్లు అయిపోయిందని. మరి అలాంటి సలహాలు ఇచ్చారు కదా, ఇవ్వాల్సిన పనే ఉంది, ఆయన కూడా వేసుకోవాలి కదా. సాటి మన వ్యక్తులకు కూడా సలహాలు ఇచ్చారంటే ఇప్పుడు ఎక్కడ ఉందనుకో భూమి, ఆయన డబ్బుంటే ఆయన కూడా నువ్వు కూడా కొనుక్కోరా అన్నారంటే మంచి వ్యక్తిత్వం బట్టే కదా అంటారు, లేదా ఆయనకి పనే ఉంటుంది కొనుక్కోమని. ఇప్పుడు బాధపడుతున్నారు కదా జయసుధ గారు, ఇప్పుడు ఇంటర్వ్యూలో అయ్యో నేను కొనలేకపోయాను, ఆయన చెప్పిన సలహా పాటించలేకపోయాను.
సార్ బాగా ఇప్పుడు ఆయన ప్రతి సినిమాని ఇష్టపడతారు, మీరు ప్రతి పాట ఇష్టపడతారు. అయినా కానీ ఆ వాటిలో బాగా నచ్చిన పాటలు కానీ సినిమాలు కానీ ఏంటి?
నాకు అన్నీ నచ్చుతాయి సార్. శోభన్ బాబు పాటలు అంటే మాకు అది నచ్చకపోవడం అంటే ఉండదు.
అందులో బాగా నచ్చిన సినిమాలు
మేము కారు వేసుకెళ్ళాం సార్ ఒకసారి రామోజీ ఫిలిం సిటీకి, మా కుమార్ గారు స్వామి గారు మాకు వెళ్ళాం, ఒక అరగంటలో వెళ్ళిపోయినట్టు వెళ్ళాం. పాటలు వేసుకుని వెళ్తే మాకు ఎంజాయ్ వెళ్తే ఆ పాటలు వేసుకుంటూ వెళ్తే మాకు ఎక్కడికైనా వెళ్ళిపోతాం. మొన్న వర్ధంతి కార్యక్రమం చేశాం, 5 నిమిషాలు అయినట్టు అయిందండి. మాకు అలసట కూడా లేదు. ఎంతో ప్రయాస వేసి పాపం దండలు అయిపోయి అంతా చేశారంటే మాకు నీరసమే రాదు. మరి ఆయన ప్రోగ్రామ్ అంటే మా ఇంట్లో ప్రోగ్రామ్ అంటే నీరసం వచ్చేది. మరి ఆయన ప్రోగ్రామ్ అంటే మాకు అస్సలు
అంటే అందులో బాగా బాగా నచ్చిన సినిమాలు ఏంటంటున్నారు?
అంత శక్తి ఆయన మాకు ఇచ్చేస్తాడేమో శక్తి. మరి నాకు బాగా నచ్చిన సినిమాలు అంటే జీవన తరంగాలు, శారద అన్నీ సూపర్ హిట్లే కదా సార్. అది సంపూర్ణ రామాయణం వచ్చిందంటే ఇప్పుడు మళ్ళీ 12 ఇది మనకి శ్రీరామనవమికి మళ్ళీ మధ్యాహ్నం 1 గంటకి ఎప్పుడో సినిమా స్టార్ట్ అవుతుంది.
పదే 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 వినే పాటలు ఏంటో 2-3 చెప్పండి.
ఇంకా పదే పదే పాటలు అంటే ఇంకా ఏం చెప్తాను సార్, అన్ని పాటలు సూపర్,
ప్రతి పాట వింటారు, బాగా మనసుకు నచ్చేవి కొన్ని ఉంటాయి.
అన్నీ సూపర్ సార్. ఇంకా అన్ని మనసు కంటే మాకు అన్ని పాటలు నచ్చుతాయి. ఇంకా అదని ఇదని ఏమి ఉండదండి. ఒక ఏ సినిమా గడుసు పిల్లోడు ఇవన్నీ ఎక్సలెంట్ సాంగ్స్ కదా సార్. సోగ్గాడు, జయవిధంగా ఇవన్నీ కూడా మరి ఎంత అద్భుతం, ఎంతో సాటి మనుషుల్ని కూడా సాటి హీరోలు కూడా ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి ఆయన పైకి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కదా. శోభన్ బాబు వల్లే కదా కొంతమంది పైకి వచ్చారు.
చాలామంది యాక్టర్లకి దానాలు రుణాలు చేశారు, కష్టాల్లో ఉంటే చేశాడు ఆయన.
కష్టాలు ఉంటే చేశారు. మరి ఇవన్నీ కూడా తెలియాలి సార్ జనాలకి. ఆయన గొప్పతనాలు ఎన్నో చేశారు. మరి ఇవన్నీ మా అభిమానుల ద్వారా తెలుసుకోవాలి జనాలందరూ కూడా. అంత మహానుభావుడికి మనం ఏం చేసినా రుణం తీసుకోలేం. మరి ఆయన సలహా వల్లే కదా ఇవాళ మేము 2 ఎకరాలు చేను పెడుతున్నాం. అది ఆయన ఇచ్చిన తాటే కదా, లేకపోతే ఎందులో పెడితే పాడైపోతుంది మేము. కానీ భూమిని కొన్నాం ఇవాళ ఇక్కడ మా ఊరే 3 కోట్లు అయిపోయింది ఎకరం.
ఎకరా.
మరి 3 కోట్లు అయింది ఆయన ఇచ్చిన సలహా. అప్పుడు ఎంత మేము 4 లక్షలు 5 లక్షల ఆ రేంజ్లో కూడా 3 కోట్లు అయిపోయిందంటే మరి ఇచ్చిన ఆయన సలహా ఆయనకి ఏమి ఇచ్చిన రుణం తీసుకుంటాను చెప్పండి. అంత మంచి సలహా ఇచ్చాడు కదా మహానుభావుడు.
అవును
మాకే కదా అందరినీ కొనుక్కోమన్నాడు, భూమిని నమ్మను భూమిని నమ్మన్నాడు. ఇవాళ భూమిని నమ్మాడు. ఇవాళ ఒక ఎకరం ఉందంటే 3 కోట్లు అధిపతి అయ్యాడు ఇక్కడ.
అవును.
మరి ఎంత అద్భుతం అండి ఆయన సలహా. మరి ఆయన ఇంకా ఏ ఏరియా ఇవ్వలే కదా అలాగా, కొన్ని పలానా ఏరియా ఇచ్చాడంటే ఇవ్వలేదు. ఆయన ఒక్కడే కదా భూమిని నమ్మన్నవాడు.
Thank you very much Annavaram గారు. ఇది భూమిని నమ్ముకోండి, మీరు జీవితంలో పైకి వస్తారని ఒక మంచి సందేశాన్ని ఆయన ఆచరించి తనతో పాటు తనను అభిమానించే అందరికీ కూడా శోభన్ బాబు మార్గదర్శకత్వంగా నిలిచి వారికి సలహా ఇచ్చారు. ఒక అభిమానించే నటుడు ఎవరైతే చెప్పారో ఆ నటుడు చెప్పిన మాటల్ని ఖచ్చితంగా అభిమానులు ఫాలో అవుతారు. అది ఫాలో అయ్యి ఆ రోజు నుంచి భూములు కొనడం కానీ, లేకపోతే పొదుపు చేసుకోవడంలో జాగ్రత్తలు వహించడం కానీ, వ్యాపార అభివృద్ధి చేసుకున్న వాళ్ళంతా కూడా ఈరోజు కోటీశ్వరులుగా మారారంటే అది శోభన్ బాబు గారు ఇచ్చిన ఒక మంచి మార్గదర్శక నిర్దేశకత్వం. దాంట్లో మేమంతా ఎదిగాం కాబట్టి ఆయన పేరిట జీవితకాలం మేము మా మనవలతో సహా సేవ చేసుకుంటాము. జీవితంలో అందరికీ మంచి చెప్తాము. ఇదే విధానాన్ని కూడా ఇతర హీరోలు కూడా అనుసరించి తమ అభిమానుల్ని మంచి మార్గం వైపు మళ్లించాలని అన్నవరం గారు కోరుతున్నారు. అసలు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు. ఇంట్లో మొత్తం ఫోటోలతో నింపడమే కాదు, మనవడికి స్వయంగా పేరు పెట్టుకోవడం, దానాలు ధర్మాలు ఏమైనా చేసినా శోభన్ బాబు గారి పేరు మీదే చేయడం, అక్కడ మళ్ళీ సంపూర్ణ రామాయణం పోస్టర్తో ఆ కార్యక్రమాలు నిర్వహించడం, ఇవన్నీ కూడా చూస్తుంటే అభిమానానికి హద్దు ఉండదు, ఆకాశమే హద్దు అంటారు, ఆకాశం కూడా హద్దు లేదేమో శోభన్ బాబు అభిమానులకి అని చెప్పి అనిపిస్తుంది. Thank you very much Annavaram గారు. మరోసారి మిమ్మల్ని ఎప్పుడైనా కలిసే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం Ramanarayana. Thank you very much.
Okay sir, thank you.